నీకు ప్రయోజనం కలుగునట్లు నువ్వు కోరుకొనవలసిన మార్గం బోధిస్తాను. ఎందుకంటున్నాడంటే ఆ మాట, మనము సరైన దాన్ని కోరుకోం, చెత్త దాన్ని కోరుకుంటాం. మనం విజయం వచ్చేదాన్ని కోరుకోం, దివాలెత్తే దాన్ని కోరుకుంటాం. ఎందుకు కోరుకుంటామంటే మనం చూసినప్పుడు ఎంత బాగుందిరా, ఎవడో ఎవడో వస్తాడు మనకు, అన్నా మీరు అలా ఇవ్వండి, అలా పెట్టండి, పేపర్ తీసుకోండి, మొత్తం వేసే లోపల అంత లక్షలే అంత కోట్లే, ఏం దొరికిందిరా, ఇక రాత్రి నిద్ర లేదు, పగలు నిద్ర లేదు, బైబిల్ చదివేది లేదు, ప్రార్థన చేసేది లేదు. ఎందుకంటే అంతా డబ్బే, అంతా డబ్బే, అంతా డబ్బే, ఇదే పాట. మొత్తానికి అందరి దగ్గరికి వెళ్ళి అప్పు చేసి తీసుకొచ్చి దాన్ని దిగాడు. తెల్లారి అర్థమైంది ఏమిటంటే అంతా పోయాను, అంతా మునిగాను, నెత్తి మీద గుడ్డ వేసుకొనాను. ఇక పెట్టినంత వరకు అంతా లాభాలే, అంతా లక్షలే, అంతా కోట్లే. మునిగేవాడంతా మునుగుతారని పెడతారండి ఎవడన్నా? వాడు దిగినంత వరకు లాభాలే కనబడుతున్నాయి, దిగా కనబడుతుంది, అసలు చుక్కలు కనబడుతున్నాయి అంటారు. ఎందుకు? మొత్తం పోతుంది కాబట్టి. సోదరుడ సహోదరి, నీవు కోరుకొనవలసిన మార్గం, ఏ మార్గములైతే దేవునికి ఇచ్చిన గమ్యాన్ని చేరగలవో ఆ మార్గాన్ని తెలియజేస్తాడు.